Very good evening friends. సాధారణంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం వెళ్ళి పోలీసులు కంప్లైంట్ చేస్తూ ఉంటాం. కానీ ఆ పోలీసుల వల్ల ఏదైనా సమస్య వస్తే మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆ వివరాలు మీకు తెలియజేస్తా. పూర్తిగా ఈ వీడియో చూడండి. ఏపీ పోలీసులపై ఫిర్యాదులకు complaints authority ఏర్పాటు. రాష్ట్రంలోని పోలీసులపై వచ్చే ఫిర్యాదులను తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీని ఏర్పాటు చేసింది. పోలీస్ complaints authority సభ్యులుగా ముగ్గురు రిటైర్డ్ ఐఏఎస్లను అలాగే ఐపీఎస్ అధికారులను నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. అథారిటీ సభ్యులుగా retired IAS Udayalakshmi, retired IPS అధికారులు KVB Gopal Rao, బత్తిన శ్రీనివాసరావును ప్రభుత్వం నియమించింది. వీరు పోలీసులపై వచ్చే ఫిర్యాదులను నమోదు చేసుకుని విచారణ చేస్తారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి విశాఖపట్నం, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకు, రాజమండ్రి, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు, గుంటూరు, రాయలసీమ జిల్లాలకు కర్నూలు కేంద్రంగా కమిటీలను ఏర్పాటు చేసింది. ఇక ప్రతి కేంద్రంలో ముగ్గురు రిటైర్డ్ డిఎస్పీలు అలాగే అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Thank you very much. Have a nice day.